ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile, be happy.
Venkatagiri పట్టణంలోని మున్సిపాలిటీ కార్యాలయంలో మున్సిపల్ చైర్పర్సన్ నక్కా భానుప్రియ అధ్యక్షతన జరిగిన కౌన్సిల్ సమావేశంలో కౌన్సిలర్లు మాట్లాడుతూ.
వాళ్ళు ఏందో వచ్చి అందరూ వచ్చి ఫోన్ చేసి మీరు కట్టుకుంటారా లేకపోతే మీ ఫ్లాట్ వెనక్కి తీసుకోమంటారని బెదిరిస్తున్నారు సార్ మన హౌసింగ్ వాళ్ళు. కొంచెం మీరు చెప్పాల్సిందిగా ఉంది కదా కోరుతున్నాను సార్.
గవర్నమెంట్ ఏ ఉత్తర్వులు ఇస్తే దాన్ని అమలు చేయడమే మా వరకు బాధ్యత.
అమలు అమలు అంటే నేను చెప్పింది కూడా నేను చెప్పేది కూడా అబద్ధం అని అనుకోవద్దు కదా మీరు అంటున్నాను నేను.
ఇప్పుడు ఇప్పుడు సైట్ ఇచ్చారు, ఇల్లు లేదంటేనే కదా సైట్ ఇచ్చింది.
అంటే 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 కట్టుకోమని చెప్తున్నాను సార్.
ఇప్పుడు కట్టుకోవడానికి ప్రాబ్లం ఏంటి?
కట్టుకోమని కాంట్రాక్ట్ ఇచ్చి ఇస్తారు కదా.
కట్టుకోవాలి.
అంతకుముందు వేసినోడు వెళ్ళిపోయాడు.
గత ప్రభుత్వం కంటే ఇప్పుడు అదనంగా డబ్బులు ఇస్తున్నారు. ఇంకొక లక్ష రూపాయలు ఇప్పుడు ఎక్కువ వస్తుంది.
ఉమ్, ఉమ్. ఆ, ఎస్. అదే చెప్పాలి కదా సార్, ఎవరు దాన్ని ఇన్ఫార్మ్ చేయలేదు.
చెప్తాను చెప్తాను వాళ్ళకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్తాను
ఒకరు ప్రతి ఒక్క మీటింగ్ పెట్టి సచివాలయంలో మీటింగ్ పెట్టి ఎక్స్ప్లెయిన్ చేస్తే పోయి చెప్తాను, నాకు తెలిసింది మాది. ఒకవేళ మీరు చేసి ఒకరోజు మీటింగ్ పెట్టి చెప్పమని చెప్పండి సార్.
చెప్తాను చెప్తాను.
అది సార్, ఓకే.
గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, తోటి కౌన్సిలర్స్కి, మీడియా సోదరులకి, మున్సిపల్ సిబ్బందికి, మెప్మా సిబ్బందికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. సార్, మా వార్డులో జంగుల వారి వీధిలో పోలేరమ్మ అమ్మవారి గుడి దగ్గర నుంచి స్ట్రీట్ లైట్స్ వెలగట్లేదు సార్. ఈ మధ్య గాలి వాన వచ్చినప్పుడు పోల్ డ్యామేజ్ అయ్యి అప్పటి నుంచి లైట్లే వెలగట్లేదు. చెప్తే లైట్లు అసలు వేయట్లేదు సార్, పట్టించుకోవట్లేదు. వెంటనే వేయించాల్సిందిగా కోరుతున్నాను సార్. అలాగే ట్వంటీ వోల్ట్స్ బల్బ్సే వేస్తున్నారు. పెద్ద లైట్లు అడిగితే మెటీరియల్ రాలేదని చెప్తున్నారు. అదే దాని
ఈరోజు ఎల్లున్నారు మేడం, చేస్తున్నారు వన్ ట్వంటీ వాట్స్.
కాలువలు కూడా పూర్తి స్థాయిలో శుభ్రం చేయాల్సిందిగా గ్యాంగ్ వర్క్ పెట్టించి క్లీన్ చేయాల్సిందిగా కోరుతున్నాను సార్. అలాగే మన మున్సిపాలిటీ పరిధిలో ఆధార్ అప్డేట్ సెంటర్ మన ఎం ఎండిఓ ఆఫీస్లోనే ఉంది సార్. అవకాశం ఉంటే మన మున్సిపల్ ఆఫీస్లో ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నాను సార్.
మొత్తం కిట్లు వచ్చినాయి మేడం.
Thank you sir.
అని నేను లిఖితపూర్వకంగా మీకు అర్జీ కూడా పెట్టుకొని ఉన్నాను. దాన్ని వెంటనే పరిష్కరించి వాటర్ సప్లై కాబట్టి ఈ మే నెలలో నీళ్లు లేకుండా ఎంత ఇబ్బంది పడుతున్నారో అంత ఇబ్బంది పడుతున్నారో వెంటనే ఆ సమస్యని పరిష్కరించాల్సిందిగా చైర్మన్ గారిని, కమిషనర్ గారికి అందరికీ నేను విన్నవించుకుంటున్నాను. అదేవిధంగా నా వార్డులో వెంకటగిరి జాతర కృష్ణ లైట్లు సక్రమంగా వేయక, సరిగా ఎలక్క వార్డంతా కూడా అంధాకారంగా ఉన్నది. ఆ సమస్యను కూడా వెంటనే పరిష్కరించాలని విన్నవించుకుంటున్నాను. అదేవిధంగా కుక్కల సమస్య కూడా మారుమూల గ్రామాలు మాయి. నా వార్డు అయితే ఎంతో వెనకబడిన గ్రామం నాది. ఆ పక్క ప్రాంతాల్లో కూడా కుక్కలు విపరీతంగా ఉన్నాయి. వాటి మీద కూడా మీరు పరిశీలించి ఒకసారి దాని మీద యాక్షన్ తీసుకొని ఆ సమస్యను పరిష్కరించాలని కోరుతున్నాను. అదేవిధంగా నా వార్డులో ఐదు శ్మశానాలు ఉన్నాయి. ఐదు శ్మశానాలకు అనేక మార్గం నేను చెప్పున్నాను. ఎక్కడ ఏ శ్మశానమో దారిలోకి ఇబ్బంది పడుతున్నారు, అవి మీరు చైర్మన్ గారు, కమిషనర్ గారు ఇద్దరు స్వయంగా పరిశీలించి ఆ శ్మశాన వాటికి కూడా పోయే దారి సమస్యని పరిష్కరించాల్సిందిగా కోరుతున్నాను. నాకు ఈ అవకాశం పెద్దలందరికీ నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మొన్న బడ్జెట్లో ఇచ్చాను, దానికి ముందు పర్సనల్గా కూడా మీకు ఇవ్వడం జరిగింది. అదే బఫర్ జోన్ గురించి నేను అడిగాను. అదైతే వర్క్ జరుగుతుంది, దానికి పర్ అడిగాను నేను, సర్వే నాకు ఇవ్వండి, ఎక్కడి నుంచి ఎక్కడి దాకా ఉంది అని అనేసి. ఎలాంటి సమాధానం లేదు.
సర్వే చెప్పండి,
దాదాపు మూడు నెలల నుంచి అడుగుతున్నాను సార్ నేను.
మా మేడం అవి బఫర్ జోన్కి రాదు మేడం. ఇప్పుడు కన్స్ట్రక్షన్ జరిగే బిల్డింగ్ ఇస్తాం మేడం, ఇస్తాం మేడం.
రాదని మీరు నాకు రిటర్న్ ఇస్తారా? ఇవ్వండి. అయితే మూడు నెలలు పట్టింది ఇప్పటికి.
లేదు మేడం, ఇస్తాము. బఫర్ జోన్
ఇచ్చేయండి మేడం.
ఎక్కడి నుంచి బఫర్ జోన్కి రాదు?
ఇప్పుడు కట్టించిన బిల్డింగ్ రాదు, అక్కడి నుంచి రాదు.
ఇప్పుడు ఇప్పుడు కన్స్ట్రక్షన్ జరిగే అక్కడి నుంచి ఈ చివరి దాకా బఫర్ జోన్కి రాదా?
ఆ బిల్డింగ్ ఉన్న వరకు రాదు, తర్వాత బఫరు
అలా కాదు, ఇప్పుడు ఆ పక్క కూడా గుంతల్లోడి వర్క్ జరుగుతుంది కదా.
లేదు మేడం, వర్క్ జరగట్లేదు మేడం అక్కడ.
ఇప్పుడే చూశాను సార్ నేను, వస్తా వస్తా చూశాను.
లేదు మేము మేము వెళ్ళి చూస్తున్నాం.
మీరు అక్కడే తిరుగుతుంటారు, ఆ వీధిలోనే తిరుగుతుంటారు, జరగలేదు అంటారు.
మీరు ఇంతకుముందు చెప్పినప్పుడు ట్రాన్స్ఫార్మర్ పెట్టేదానికి చెప్పారు వాళ్ళు.
ట్రాన్స్ఫారం కూడా ఏట్లో పెట్టొచ్చు అని మాకు తెలీదు. ఏ ఏర్లలో వాగులల్లో కూడా ట్రాన్స్ఫారం పెడతారని మాకు తెలీదు సార్.
డిఈ గారు వాళ్ళు
కమిషనర్ గారు, కరెంట్ వాళ్ళు రారా సార్ మనకి మీటింగ్కి?
డిఈ గారు వాళ్ళు అప్పుడే చేసింది. అది కూడా మేము పబ్లిక్ కూడా చెప్పాము ఆ రోజు.
మీరు రిపోర్ట్ సక్రమంగా ఇచ్చినుంటే కరెంట్ వాళ్ళు కాదు ఎవరు కూడా అక్కడ ఎంటర్ అవ్వరండి. మీరు మీరు మూడు నెలల నుంచి మాకు అసలు ఎలా అంటే మీ దగ్గర నుంచి సమాధానం లేకపోవడం అని అంటే అది నిర్లక్ష్యమా, లేకపోతే మీరేమన్నా వాళ్ళతో పొల్యూట్ అయినారా? నేను అడుగుతున్నాను ఈరోజు పత్రికా విలేకరుల ముందు.
ఆ మాట మాట్లాడదే మేడం.
మీరు అంటే సార్ మూడు నెలలు అయింది సార్, మూడు నెలలు అయింది.
కొల్లుడు అయినారని ఎందుకంటారు మేడం? బాధ్యతగా ఉద్యోగాలలో ఉన్నాం మేడం. మేము ఎవరితో డబ్బులు తీసుకొని ఇంకోటి ముప్పై రోజులు మేము పనిచేసాం.
అది ఆయన చెప్పానండి,
ఒక రోజు ఇక్కడికి వచ్చేసి మమ్మల్ని అందరినీ బ్లేమ్ చేసి మాట్లాడితే మాత్రం బాగోదు మేడం.
అది ఆయన చెప్పానండి సార్. నేను ఆయన అడుగుతున్నాను స్పెసిఫిక్గా, స్పెసిఫిక్గా ఆయన అడుగుతున్నాను సార్ నేను.
అనద్దండి, అనద్దండి. కొల్లుడు అయినారని ఎలా అంటారు? కొల్లుడు అయినారని ఎలా మాట్లాడతారు?
మూడు నెలలు అయింది సార్, నాకు ఎలాంటి సమాధానం లేదు.
ప్రభుత్వం మేము దగ్గర కూర్చొని గౌరవంగా మాట్లాడతాము.
కనీసం రిటర్న్ గా కాదు కదా, ఓవరాల్ గా కూడా సమాధానం లేదు సార్ నాకు.
కొల్లుడు అయినారని ఎలా మాట్లాడతారు? ఇవ్వలేదంటే పొరపాటు జరిగింటేనా ఇప్పిస్తాం.
మీరు మా మీద ఆవేశపడడం కాదు సార్, మీ అధికారుల మీద మీరు వాళ్ళకి చెప్పండి.
అధికారులు అది ఎందుకు తీసుకుంటారు మేడం? డబ్బులు ఎందుకు తీసుకుంటారు?
ఇచ్చిన అర్జీకి కనీసం సమాధానం చెప్పలేకపోతున్నామే అనేది వాళ్ళని
డబ్బులు తీసుకుని ఇన్ఫర్మేషన్ ఎలా మాట్లాడతారు?
కమిషనర్ గారు
అడగండి.
మాట్లాడదండి, ఆ మాట మాట్లాడదండి దయచేసి.
దయచేసి సార్, దయచేసి కమిషనర్ గారు, ఆమె అడిగేది ఫస్ట్ అసలు రిపోర్ట్ అయినా ఇవ్వాలి కదా. మీరు ఇప్పుడు చెప్పే ఇన్ఫర్మే మీరు ఇప్పుడు చెప్ మీరు ఇప్పుడు
రిపోర్ట్ వరకు మాట్లాడండి మేడం. కొల్యూరు అయినారని ఎలా మాట్లాడతారు? కొల్యూరు అయినారంటే
అవును సార్, ఇప్పుడు నేను
మీరు చెప్పే
ఎలా మాట్లాడతారు?
సార్ మీరు అరిచేస్తే ఇక్కడ ఎవరు కాదు కాదు నేను ఒక మాట సార్, ఒక మాట ఒక మాట వినండి.
మీరు అరిచేస్తే పోదు, మీరు అరిచేస్తే పోదు. మమ్మల్ని మేము ఒక నిమిషం మేడం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మా మాట కూడా వినండి.
ఆ చెప్పండి, తీసుకుంటాను. మూడు నెలలు అయింది.
మీకు రిపోర్ట్ ఇవ్వలేదంటే రిపోర్ట్ ఇవ్వలేదంటే షోకాజ్ నోటీస్ చేసి ఆయనకు సస్పెండ్ గా ఏ దానికైనా
మూడు నెలలు అయింది సార్ నేను ఇచ్చి, నేను నేను అర్జీ ఇచ్చి మూడు నెలలు అయింది.
నేను రికమెండ్ చేస్తాను, నేను రికమెండ్ చేస్తాను అంటున్నా. వాళ్ళ డిపార్ట్మెంట్గా నేను సరెండర్ చేయడమా రికమెండ్ చేయడమా ఏదో ఒకటి చేస్తా. కొల్లియూరు అనే మాట మాత్రం దయచేసి మాత్రం, ఎందుకంటే అని చెప్పి ఆ మాట మాట్లాడడం రాదు.
ఓకే సార్, నేను మిమ్మల్ని గౌరవించి నేను ఆ మాట వెనక్కి తీసుకుంటున్నాను సార్.
ఎందుకంటే
నే నేను మిమ్మల్ని గౌరవించి మిమ్మల్ని గౌరవించి వెనక్కి పబ్లిక్ మమ్మల్ని అడుగుతుంది సార్, పబ్లిక్ నేనేం సమాధానం చెప్పమంటారు?
మీకు ఎంత మీకు ఎంత గౌరవం ఉండాలో మాకు అంతే గౌరవం ఉండాలి. సరెండర్ చేస్తాను ఆయన.
మా మిమ్మల్ని ఎన్నిసార్లు అడిగాను నేను?
సర్వే గారు, మీకు మీ ప్రాబ్లం
ఇచ్చేయండి రిపోర్ట్ ఇవ్వండి, రిపోర్ట్ తీసుకోవడానికి ఏంటి బాధ ఏంటి?
అది ఒకసారి ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇవ్వడానికి ఏంటి మీకు ప్రాబ్లం?
పేపర్ తీసుకొని దగ్గర పెట్టుకోవడం ఏంటి?
అట్లీస్ట్ ఫోన్ చేసాను చెప్పాలి కదా.
మీ వల్ల మేమెందుకు మాట్లాడుతున్నాం?
ఒకరి వల్ల కదా అందరూ మాట. ఇప్పుడు సార్ అడిగింది కరెక్టే, ఒకరి వల్ల మీరు రిపోర్ట్ ఇచ్చేస్తుంటే మేము ఈరోజు ఈ మాట మా దగ్గర నుంచి రాదు. కనీసం పబ్లిక్ మమ్మల్ని ప్రశ్నించేటప్పుడు మేము ఏం సమాధానం చెప్పాలి చెప్పండి? పబ్లిక్ మేము రెస్పాన్సిబిలిటీ ఉంది.
మీరు ఇక్కడ ఇచ్చే క్లారిటీ మీరు అప్పుడే ఇచ్చేసారుంటే ఇంతవరకు రాదు కదండి.
ఇస్తాం మేడం, రిపోర్ట్ ఇచ్చేస్తాం, ఈరోజు ఇచ్చేస్తాం.
ఎన్నిసార్లు అడిగారు?
ఏ దీనికి కూడా మళ్ళీ ఇన్నిసార్లు అడిపించుకోవాలా? కౌన్సిల్ మీటింగ్ నుంచి కౌన్సిల్ మీటింగ్ వరకు ఇవ్వలేకపోతున్నారా?
మీ డ్యూటీనే కదండి అది.
నీకు వేరే పని ఏమైనా ఉందా నీకు?
అదే సాయంత్రం అన్న కరెక్ట్గా ఇచ్చేసాను. సాయంత్రం అంటాం, మధ్యాహ్నం
ఇచ్చేస్తాం, ఈరోజు ఇచ్చేస్తాం.
ఇచ్చేయండి.
మీరు పక్కాగా చూసి మ్యాటర్.
అంటాము.
Thanks అమ్మా. అందరి మీ అందరి సపోర్ట్తో మళ్ళీ నేను ఈ స్థానానికి ఉన్నందుకు చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా మీరందరి సహకారం ఎప్పుడూ ఇకపై కూడా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
Thank you madam. వార్డేమో కానీ ట్రాక్టర్లు సమయానికి రాకపోవడం వల్ల వీళ్ళు చెత్త కలెక్ట్ చేసుకోలేకపోతున్నారు. డస్ట్ బిన్స్ అవి నాలుగే ఉంటున్నాయి సార్.
ఇప్పుడు కౌన్సిల్ అదే తీసుకున్నది అది తీసుకుంటే వస్తుంది.
ఆ, అవునవును సార్. కానీ పాయింట్లో కొంతమంది ఎత్తుకుపోయి పోసేస్తా ఉన్నారు. అవి కూడా క్లియర్ చేయించాలి సార్.
అవి కూడా మోటివేషన్ చేసి వాళ్ళు అక్కడ వేయకుండా చూస్తాం. Maximum చేస్తాం.
Okay sir, thank you sir.
నుంచి ప్రతి మీటింగ్లో అడుగుతున్నాము. మొన్న వచ్చి రోడ్డు పగల కొట్టారు. ఆ రోడ్డు వల్ల కూడా ప్రజలకు ఇబ్బందిగా ఉంది. ఆ పైప్ లైన్ ఇప్పుడు వేయలేదు. చాలా ఇబ్బంది పడుతున్నారు మేడం.
మేడం, కౌన్సిల్ మీటింగ్ అప్రూవ్ అయింది, మెటీరియల్ తెచ్చున్నారు మేడం. రేపు స్టార్ట్ చేస్తారు వర్క్. అది అప్రూవల్ లేక మనం స్టార్ట్ చేయలేము.
అడిగి అడిగినప్పుడు చెప్తారు సార్ మీరు. అడిగినప్పుడు రేపే అయిపోతుంది సార్ మేడం అంటారు. ఇప్పటికి అనుకోలేదు
అప్రూవల్ లేకుండా చేయలేము కదా మేడం. అప్రూవల్ ఇప్పుడు అయింది కాబట్టి, కౌన్సిల్ మీటింగ్ అయింది కాబట్టి రేపు స్టార్ట్ చేస్తారు. అప్రూవల్ లేకుండా చేయలేము మేడం.
సార్. శానిటేషన్ వాళ్ళు కనీసం ఇరవై రోజులు అయింది సార్. ఆర్టీసీ కాలనీ అటు సైడ్ డిపో వెనకాల అటు అంటూ వచ్చి వాళ్ళు ఏమయ్యారో కూడా తెలియట్లేదు. ఆ అబ్బాయిని అడిగితే వాళ్ళు రావట్లేదు అక్క అని అన్నాడు పెంచలయ్య. వాళ్ళు అందరూ కంప్లైంట్ చేస్తున్నారు సార్.
చూస్తాం.
పోతే లైట్లు సార్, లైట్లు ఎక్కడా వెలగట్లేదు సార్. మొన్న అశోక్ అని అడిగితే నేను అన్నీ వేసేసామక్క అన్నారు. ఆడ వార్డులో అయితే లైట్లు కనిపించట్లేదు.
అశోక్ ఏ గారు లేచి రెస్పాండ్ అయితే కదా మీరు
జా అంటే జాతర పోయిన తర్వాత రెండు సార్లు బిల్లులు పెట్టారు, రెండు సార్లు లైట్లు తెచ్చారు. కానీ వాటిల్లో అయితే లైట్లు వెలగట్లేదు మేడం.
చేయిస్తాం.
లైట్లు లేని దానివల్ల చాలా ఇబ్బందిగా ఉంది. తర్వాత ఇప్పుడు అజెండాలో పెట్టిన కలవర్లు మాత్రం త్వరగా చేపించండి సార్. వాటి వల్ల చాలా ఇబ్బందిగా ఉంది ప్రజలకి, రాకపోకలకి. అక్కడ చిన్నపిల్లలు అంటే స్కూల్ పిల్లలు వెళ్ళే ప్లేసు, అది మాత్రం త్వరగా చేపించండి సార్. Thank you madam.
వార్తలు చూస్తున్నాం, వింటున్నాం, ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. మీరు దాని మీద ముందస్తుగా ఏం ఆలోచన చేస్తున్నారో వెంకటగిరి ప్రజల్ని భయభ్రాంతులకు గురి కాకుండా ముందు జాగ్రత్తగా మీరు ఏదో ఒక ఆలోచన తీసుకొని మున్సిపాలిటీ నుంచి శానిటేషన్ విషయంలో కానీ, మురికి కాలువలు తీయటం కానీ, వీటన్నిటి మీద మీరు ముందు ఆలోచనతో ఏం ఆలోచన తీసుకో ఆలోచన చేస్తున్నారో ఒకసారి చెప్తే బాగుంటుందని మనం చేసుకుంటున్నాం.
తీసుకున్న అజెండాలో ఒక ఐటమ్ మనకు శానిటైజేషన్ కింద స్వీపర్స్ కావాల్సినటువంటి అదనపు స్వీపర్స్, ట్రాక్టర్లు, అలాగే డ్రైన్ క్లీనింగ్ కూడా ఇమీడియట్గా చేసి కావాల్సినటువంటి మెజర్స్ అన్ని తీసుకురావని.
Thank you sir, thank you sir. అదేవిధంగా ఆయన ఎందుకు అడిగినాడు మిమ్మల్ని ఇప్పుడు ఆ ఉద్దేశంతో ఆలోచనతో పనిచేస్తున్నాడు కాబట్టి ఇంకో కొంచెం జాగ్రత్తగా చేస్తే వెంకటగిరిలో ఆ భయాందోళన కొంత తొలగుతాయి. శానిటేషన్ వల్ల మురికి కాలువల వల్లనే అవి వస్తాయి. దాని మీద కొత్త కొత్తగా కొన్ని కొన్ని కార్యాలు పెళ్ళిళ్ళు అవుతా ఉన్నాయి. అక్కడ కూడా కొంత కండిషన్ తీసుకొని మీరు కొన్ని ఆంక్షలు విధించి అక్కడ ప్రజలు ఏ విధంగా రావాలా, ఏ విధంగా చేయాలా, ఎట్లా దీన్ని అరికట్టగలమో వాళ్ళు కూడా మీరు సలహాలు సూచనలు ఇస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను.
బాధ్యతలు తీసుకోవాలి సార్. ఇక్కడ పనిచేస్తున్నారని విన్నాం కానీ మా సుకన్య గారు లేదా అని చెప్పారు గతంలో కౌన్సిల్లో విన్నా, అప్పుడు మాత్రమే. వచ్చిన కమిషనర్గా మీరు మీ బాధ్యతల్ని నిర్వర్తించడంలో సక్రమంగానే పనిచేస్తున్నారనేసి మా సహచర కౌన్సిలర్లు కౌన్సిల్లో చెప్తే విన్నాం. అయితే మిగిలినటువంటి వాళ్ళు గౌరవ సభ్యులకి సమాధానం చెప్పడంలో కానీ సగం మంది కొత్త వాళ్ళు ఉంటారు, వీళ్ళు ఎవరో కూడా మాకు తెలియదు అసలు.
వాడు చేసేవాడు మీరు చూసుకోవాలి మీటింగ్ చెప్తున్నారు.
నిజం చెప్పాలంటే ఒకసారి పరిచయం చేపిస్తే కనీసం లేచి కౌన్సిల్కి ప్రజాప్రతినిధులు సమాధానం చెప్పిన ఒక మా ఇంటికి ఏమన్నా పని చేయమని చెప్పైతే మేము అడగం.
వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకొని
నా సొంతానికైతే వర్కర్లను పెట్టి మేము చేయించుకుంటాం.
ఏదో కొంతమంది.
ఇందాక ఇందాక పరిచయం చేయించాను, నువ్వు లేవు.
చేశారా?
డిఈ గారు చెప్పండి.
అదే అంటే ఇప్పుడు కదా, ఇప్పుడే నాకు కూడా తెలిసింది.
నువ్వు లేట్గా వచ్చు.
ఒకసారి నేను ఆరో వార్డు కౌన్సిలర్, నా పేరు జానకిరామయ్య.
చెప్తాను నేను.
ఈ కౌన్సిల్ వెంకటగిరి మున్సిపాలిటీలో సెకండ్ టైం కౌన్సిలర్ నేను.
అందరు ఫోన్ చేసి
ఒకసారి ఎవరైనా ఫోన్ చేసినప్పుడు స్పందించేది చూడండి.
సార్ ఆలోచన చేయండి, మళ్ళీ దాని మీద రిపీట్ కాకుండా ఇంకోసారి కానీ ఉంటే బాగుండదు. ప్రజల వద్దకి అవసరం వచ్చినప్పుడు ఏదో ఒక సమస్య మా దగ్గరికి వచ్చినప్పుడు ప్రతి దానికి కమిషనర్ గారు చేసే ఉండదు. చెట్లు పెరిగాయి శానిటరీ సెక్షన్లో చెప్తాము, అన్నిటికీ ఆయన చెప్పలేదు కదా, ఆయనకి చాలా పనులు ఉంటాయి. ఒకసారి ఆలోచన చేసి, ముఖ్యంగా మా వార్డులో విపరీతంగా చెట్లు రోడ్లకు అడ్డంగా పెరిగి కళ్ళకు తగులుతున్నాయి సార్. అవి మొత్తం వార్డు why ward మొత్తం క్లియర్ చేయించవలసిందిగా మీ సమక్షంలో, కౌన్సిల్ సమక్షంలో మిమ్మల్ని కోరుతున్నాను. సంబంధించినటువంటి అధికారులు, వర్కర్స్ని అందరినీ పెట్టి వీలైతే ఒకసారి గ్యాంగ్ వర్క్ పెట్టి చేయించండి సార్. సిక్స్త్ వార్డులో, ఆరో వార్డులో ఒకటి అజెండాకు పంపించాం. కౌన్సిల్ ముందుంచడమైనది చర్చకి అనేది పెట్టారు. దీంతో అక్కడ డెవలప్మెంట్ కోసం చేయించమని చెప్పింది అయితే కనిపించలే నాకు.
ఏం
కేవలం ఇది మీరు చర్చించుకోవడానికి ఉంచండి అనేది ఉంచిందని ఉంచిందనే ఉంది.
తీర్మానంలోనే రాయండి, ఏ గ్రాంట్లో ఏది రాబో నిధులతో ఈ పనులు చేస్తామని
రాబో నిధులతో కాదు, అవసరం వస్తే రెండు ఆప్షన్స్ కూడా పెట్టండి.
మేము అదే చెప్పాం. దాన్ని రాసేది కూడా
మీరు కౌన్సిల్కి గౌరవ సభ్యులకి లెటర్ ఇచ్చేటప్పుడే, అజెండా ఇచ్చేటప్పుడే మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయాలట, అవునా కదా
నేను అభిప్రాయం తెలియజేస్తేనే ఇంత దూరం కూడా రావు, సబ్జెక్ట్ కూడా రాదు. ఎందుకంటే అది కూడా గౌరవ సభ్యులకైతే నేను చెప్తున్నాను, గ్రాంట్ ఉంటేనే ఇంత దూరం తీసుకుని ఉంటేనే నిధులు ఉంటేనే నేను ఇంత దూరం తీసుకురావాలి.
సార్?
నేనే ఇంకొక వేలో మేము దాన్ని తీసుకొచ్చాము. ఎందుకు తీసుకొచ్చామంటే ఏదైనా ఆ వార్డుకు అత్యవసరమైతే తప్ప మీరు మీరు ఇవ్వరు. ఆ ఇచ్చిన దానికి రాబో నిధులతో రాయండి అని ఇచ్చాం.
సరే సార్, ఇప్పుడు మీరు కంపల్సరిగా మీరు ఒక కమిషనర్గా మీరు బాధ్యత ఇది వేగంగా తీసుకొచ్చి ముందు పెట్టారు,
ఇప్పుడు మేము దాన్ని రాయమని చెప్పేది కూడా అదే చెప్తున్నాం. దాన్ని తీసుకొచ్చాం. ఇప్పుడు మీరు రాబో నిధు, ఇప్పుడు మీరు చర్చలో మీరు అదే కదా, మీరు ఏం చెప్తే మీరు ఏం మీరు చర్చ ఏం పెడితే
అందుకనే ఇది చర్చకు తెస్తున్నా. మా గౌరవ సభ్యులు నేను లే లేటుగా వచ్చా సారీ, అందుకనే
కరెక్టే, అది కూడా చెప్తున్నా. నేను కాదు రాసేది, గౌరవ చైర్పర్సన్ గారే.
అంటే ఆ పాయింట్ ఇప్పుడు వరకు డిస్కస్ చేశాను, నేను లేటుగా వచ్చాను కాబట్టి చెప్తున్నా మీకు.
నేను కాదు రాసేది, మీరు మీరు ఏం రాస్తారో నేను దాన్ని అమలు చేసేవాడిని, నేను అది అమలు చేసేవాడిని.
ఖచ్చితంగా ఖచ్చితంగా చెప్తున్నా నేను, అందుకనే మీరు ఇక్కడ చూపించలేదు కాబట్టే నేను ప్రశ్నిస్తున్నా.
మీరు ఏం రాస్తేనా అమలు చేసేవాడిని.
ఏ వెంకటగిరి అభివృద్ధి ఏ విధంగా చేయాలనే దానికి చూపించకుండా చర్చించేదానికని పెట్టారు.
జస్ట్ ప్రజా ప్రజాప్రతినిధులుగా మీరు ఏం చెప్తారో నేను అది తీసుకొచ్చాను. ఇక మీరు మీరు రాసిన దాన్ని బట్టి మేము నెక్స్ట్ ఫర్దర్గా
మేము కూడా రాబోయే నిధులు అనేది ఒకే పాయింట్ కాకుండా అవసరమైతే జనరల్ ఫండ్ నుంచి కూడా పెట్టండి,
సాధారణ నిధులు లేక రాబో నిధులు స్లాష్ పెట్టేసి రాసి కరెక్టే.
రాబో నిధులు అనేది మెన్షన్ చేయండి. కరెక్టా కాదా సార్? ఎందుకంటే కోసం కాదు, పని చేయడం కోసం వచ్చాం, చర్చించేదానికోసం కాదు ఇక్కడికి వచ్చింది. ఆప్షన్ మాకు దాంతో రెండింటిలో పెడితే
ఇరవై ఐదు మంది ఇస్తేనే అక్కడ రాస్తారు. మీరు ఏం రాస్తారో దాన్ని అమలు చేయడమే నా బాధ్యత.
ఇది పెట్టండి, మేము ఇది సాధారణ నిధులు లేదా రాబోయే నిధులు అని రాయండి, రాయించండి సార్ మేడం గారి దగ్గర.
నేను కాదు, నేను కాదు, నేను కాదు.
అంటే ఇప్పుడు ఇది చర్చ లేదనుకో మీరు ఆమో
మీరు అదే సార్. ఒకటి ఈ సభ జరిగేదే గౌరవం వచ్చేసి మీరు ఏదన్నా నో- నోట్ చేసుకుంటారు, దానికి రాస్తారు.
సరే, నేను నేను కౌన్సిల్ కౌన్సిల్ దృష్టికి తేవాలి కదా, నేను కౌన్సిల్ దృష్టికి తేవాలి కదా.
మీరు కౌన్సిల్లో రాస్తే ఆ, తీసుకురండి.
సాధారణ నిధులు లేదా స్పెషల్ గ్రాంట్స్ అన్నమాట.
స్పెషల్
అది రాబోయే నిధులు లెక్కనే కదా అవుతుంది.
ఎందుకంటే ఇప్పుడు మేము రేపు దీని తర్వాత ఈ కౌన్సిల్ అజెండా అయిపోయిన తర్వాత సిఆర్ కాపీ తీసుకున్నప్పుడు జనరల్గా ఏంటంటే చైర్పర్సన్ గారు మేమందరం ఆమోదిస్తే ఏం చేస్తారు, ఆమోదించడం అయిందని రాస్తారు, అది సహజమే. కాకపోతే ఈ ఎందుకంటే రేపు సిఆర్ తీసుకున్నప్పుడు మేము సాధారణ నిధులు లేదా ఇతర నిధుల నుంచి స్పెషల్ గ్రాంట్స్ గవర్నమెంట్ నుంచి వచ్చే నిధుల నుంచి కానీ ఈ డెవలప్మెంట్ వెంకటగిరి డెవలప్మెంట్ కోసం ఉపయోగించడం.
మీరందరూ ఇచ్చిన అర్జీలను నా చేతికి ఇచ్చేటప్పుడే సార్ ఇన్ని ఇస్తున్నారు, డబ్బులు ఉన్నాయని అడిగారు. అడిగినప్పుడే రాయమన్నారు, సాధారణ నిధులు లేదా
సరే సార్, అమ్మ ఇది మీరు నోట్ చేసేయండి అమ్మా దాన్ని.
ఏదైనా స్పెషల్ అదే అన్న, మీరు చెప్పే మీనింగే అదే. ప్రభుత్వ సాధారణ నిధులు లేదా ప్రభుత్వ ఏదైనా స్పెషల్ గ్రాంట్స్
అంటే దీంతో ఓన్లీ
అన్నీ.
అంటే రాబోయే రాబోయే నిధులు అంటే
చర్చకి మాత్రం పెట్టారు కాబట్టి నేనేం చెప్తున్నా అంటే సాధారణ నిధుల నుంచి కానీ లేదా ఏదైనా గ్రాంట్స్ నుంచి కానీ చేయుటకు అనుమతించడం అయినది.
అదే రాసింది. ఇంతటితో ఈనాటి సమావేశాన్ని ముగిస్తుంది.